హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే వీడియో పెట్టక చాలా డేస్ అవుతుంది. ఈరోజు ఏదో ఒకలాగా పెట్టేయాలనేసి స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే గిన్నెలన్నీ వాష్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే 1 o'clock అవుతుంది. అంటే కొంచెం ఫీవర్గా ఉండే, అందుకే చేసుకోవడానికి ఓపిక లేక ఇప్పుడే లేచి వర్క్స్ అన్నీ స్టార్ట్ చేసేసాను. నిన్న తెచ్చిన వెజిటేబుల్స్ కూడా తీసి పెట్టే ఓపిక లేదు, అందుకనేసి ఇప్పుడే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే వైరల్ ఫీవర్స్ చాలా ఎక్కువగా వస్తున్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకా బయటికి ఎక్కువ జనాలు ఉన్న ప్లేస్లోకి వెళ్తే కంపల్సరీ మాస్క్ని అయితే పెట్టేసుకోండి. గొంతు అయితే చాలా నొప్పి ఉందనేసి కొంచెం తులసి వాటర్ని అయితే పెట్టేసుకున్నాను. తులసి వాటర్ మంచిగా మరిగించుకొని తాగడం వల్ల గొంతు కొంచెం ఫ్రీగా అవుతుంది. అందుకనేసి వేడి వేడిగా ఉన్నప్పుడు కొంచెం తులసి వాటర్ తాగేద్దామనేసి పెట్టేసుకున్నాను. ఇంకా అల్లం కూడా ఇలా అల్లం కొంచెం చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని మంచిగా దంచుకొని ఇందులో నుండి రసం తీసేసుకొని కొంచెం హనీ వేసేసుకొని తాగితే గొంతు నొప్పి కూడా తగ్గుతుంది. ఇదైతే మా బాబుకి డాక్టర్ చెప్పాడు. చాలా దగ్గొచ్చేది బాబుకి, అప్పుడు డాక్టర్ అయితే ఇలా చేయమని చెప్పేవాడు. ఇలా మార్నింగ్ తాగితే ఇంకా చాలా మంచిది, తొందరగా గొంతు నొప్పి అయినా తగ్గుతుంది. నేనైతే ఇప్పుడే లేచాను కాబట్టి కొంచెం హనీ వేసేసుకొని కొంచెం అయితే తాగేస్తున్నాను. మనకు ఫీవర్స్ ఉన్నప్పుడు కంపల్సరీ జలుబు దగ్గు అవుతుంది కదా, మనం ఇలా కొంచెం ఇంట్లోనే చిన్న చిన్నగా ఇలా ట్రై చేస్తే కొంచెం ఫ్రీ అవుతుంది, కోల్డ్ కూడా తగ్గుతుంది ఈ అల్లం రసం తాగితే. ఇప్పుడైతే తులసి వాటర్ మరిగిపోయాయి, నేనైతే ఇందులో వేసేసుకుంటున్నాను. కొంచెం హాట్గా ఉన్నప్పుడు తాగితే గొంతుకు కూడా మంచిగా ఉంటుంది. అన్నం కూడా తినాలనిపిస్తలేదు, అందుకే కొంచెం రసం చేసేసుకుందామని అయితే టమాటాలు కట్ చేసుకున్నాను. రసం అయితే ఒక సైడు అవుతుంది. నేనైతే ఈ రసం ఏమి చూపిస్తలేను, ఆల్రెడీ నా ఛానల్లో ఉందనేసి. ఇంకా నెక్స్ట్ అయితే పన్నీర్ కర్రీ చేద్దామనేసి టమాటాలని కట్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఫాస్ట్గా వర్క్స్ చేసేసుకొని కొంచెం రెస్ట్ తీసేసుకుందామనేసి ఫస్ట్ అయితే టమాటాలని కట్ చేసుకున్నాను. ఫీవర్స్ వస్తున్నప్పుడు కొంచెం రెస్ట్ తీసుకోవడము బెటరు. ఇంకా హెల్దీ ఫుడ్ తినండి, మనకు కొంచెమైనా సెట్ అవుతుంది. చాలా నీరసంగా ఉంటే ఇంకా ఎక్కువగా అలసిపోతాము, అందుకనేసి కొంచెం హెల్దీ ఫుడ్ తింటే బెటరు.
దీనికోసం అయితే ముందుగానే జీడిపప్పును నానబెట్టేసుకున్నాను. ఇంకా ఆనియన్స్ని అయితే కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే లంచ్ చేశాను. వేడివేడిగా అన్నం పెట్టేసుకొని వేడివేడిగా రసం అయితే వేసేసుకొని తిందామనేసి స్టార్ట్ చేసేస్తున్నాను. ఫీవర్ ఉంది కాబట్టి కొంచెం వేడిగా తింటే తినాలనిపిస్తుంది అనేసి వెంటనే రైస్ అయితే పెట్టేసుకున్నాను. ఒక సిస్టర్ అయితే నా సిల్వర్ ప్లేట్ ప్రైజ్ ఇంకా వెయిట్ అయితే అడిగారు, తన కోసం చెప్తున్నాను. ఈ ప్లేట్ వచ్చేసి 237 గ్రాములు, అంటే 23 తులాలు అన్నట్టు. మేము తీసుకున్నప్పుడు దీని ప్రైస్ అయితే 850 ఉండేది. మేము తీసుకొని 1.5 ఇయర్ అవుతుందండి. ఇంకా ప్లేట్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఇలా డిజైన్ ఉండడం కంటే లేకుండా తీసుకోవడమే బెటర్ అని నా ఒపీనియన్. ఎందుకంటే కొంచెం ఆయిల్ పడేసినా కూడా మనకు అది పోవట్లేదు తొందరగా. చూడండి, కొంచెం ఆయిల్ ఉన్నా కూడా అసలు మరకలైపోయాయి. ప్లెయిన్గా ఉండడమే బెటరు. ఇలా డిజైన్ ఉంటే డైలీ పెట్టుకున్న వాళ్ళకైతే అస్సలు సెట్ అవ్వదు. ఎందుకంటే డైలీ కొంచెం ఆయిల్ పడినా కూడా ఆ మరకలైపోతూ ఉంటాయి. ఎప్పుడో ఒకసారి పెట్టుకునే వాళ్ళకైతే ఏం కాదు. ఇంకా మేము తీసుకున్నప్పుడైతే 1 గ్రామ్కి 850 రూపీస్ ఉండేది. ఇప్పుడు మనకు సిల్వర్ రేట్ వచ్చేసి 1400, 1300 ఉంది 1 గ్రామ్కి. చూసారా, మేము తీసుకున్నప్పుడు 21,000కి వచ్చింది. కానీ ఇదే ప్లేటు ఇప్పుడు రావాలంటే కనీసం ఒక 32,000 అయినా అవుతుంది. మేము తీసుకొని 1 ఇయర్ 1.5 ఇయర్ అయితే అవుతుంది. చూసారు కదా, మనము గోల్డ్ పైన ఇంకా సిల్వర్ పైన రేట్స్ అయితే అస్సలు తగ్గదు, పెరగడమే తప్ప. అందుకే మనము ఇంకా ముందు ముందు ఆలోచించుకుంటూ పోతే రేట్స్ పెరగడం తప్ప తగ్గడం అయితే ఉండదు. ఎంతో కొంత కొంచెం కొంచెం కొనుక్కోవడానికి ట్రై చేయాలి తప్ప. నేనైతే ఇక్కడ పన్నీర్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా మీరు కూడా ఇలా కొంచెం మనీ ఉన్నా ఏదో ఒకటి కొనుక్కోవడానికి అయితే ట్రై చేయండి. పన్నీర్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. పన్నీర్ అయితే తెచ్చి 2-3 డేస్ అవుతుంది. అందుకనేసి ఈరోజు ఓపిక లేకున్నా ఓపిక తెచ్చుకొని అయితే చేసేసుకుంటున్నాను. ఇంట్లో ఆడవాళ్లకు ఓపిక లేకపోతే అసలు ఇంట్లో అంత గజిబిజిగా ఉంటుంది. అంటే కుకింగ్ చేయడానికి ఓపిక ఉండదు. ఇంకా గిన్నెలు తోమాలి, ఎన్నో పనులు పెండింగ్లో ఉంటాయి. అందుకే కొంచెం టాబ్లెట్ వేసేసుకొని అయితే వర్క్స్ స్టార్ట్ చేసేసుకున్నాను. మన హెల్త్ కూడా ఇంపార్టెంటే. అందుకే ఫస్ట్ టాబ్లెట్ వేసేసుకొని కొంచెం రెస్ట్ తీసేసుకున్న తర్వాత నేను స్టార్ట్ చేసేసాను. ఇక్కడైతే నేను బటర్ వేసేసుకొని పన్నీర్ కర్రీ చేసేస్తున్నాను. పన్నీర్ బటర్ మసాలా అన్నట్టు. ఈ కర్రీకి బటర్ కొంచెం ఎక్కువగా పడుతుంది. ముందుగా అయితే బటరు కొంచెం ఆయిల్ వేసేసుకొని కొద్దిగా 2 లవంగాలు, యాలకులు, ఇంకా కట్ చేసుకున్న టమాటాలు, ఆనియన్ ముక్కలు వేసేసుకొని కొద్దిగా జీడిపప్పును కూడా వేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మంచిగా కుక్ చేసేసుకోవాలి. ఇవి మరీ ఎక్కువగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం కుక్ అయితే సరిపోతుందండి.
ఇలా కుక్ అయిన తర్వాత ఇవి చల్లారిన తర్వాత మనము గ్రైండ్ చేసేసుకొని పెట్టేసుకోవడమే. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ బటర్ వేసేస్తున్నాను. బటర్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇది కాస్త కరిగిన తర్వాత ఇందులో లవంగాలు, యాలకులు, ఇంకా దాల్చిన చెక్క, షాజీరా, హోల్ గరం మసాలాని వేసేసుకోవాలి. ఇంకా బగారాకు కూడా వేసేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత మనము గ్రైండ్ చేసేసుకున్న పేస్ట్ ఉంది కదా, టమాటా పేస్ట్, అది వేసేసుకోవాలి. ఈ కర్రీ అయితే చపాతీలో తినడానికే బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం ఈ కర్రీ. చూడండి, ఈ పేస్ట్ అయితే పట్టుకొని పెట్టేసుకున్నాను. ఇదైతే వేసేస్తున్నాను. కొంచెం వాటర్ వేసేసుకొని వేసేసుకుంటాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం కారం, అంటే 1 టీ స్పూన్ వరకు కారం, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియా పౌడర్, కొంచెం జీలకర్ర పౌడర్ను కూడా వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ను కూడా వేసేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకొని మనము ఇది కాస్త ఉడికించుకోవాలి. మీరు సాల్ట్ మీ టేస్ట్ని బట్టి వేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకొని కాస్త దగ్గర పడేంత వరకు మనము దీన్ని ఉడికించుకోవాలి. ఇంకా మీకు వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బ్యాడ్ కమెంట్స్ అయితే పెట్టకండి. ఒక వీడియో తీయాలంటే ఎంత కష్టం ఉంటుందో అది యూట్యూబ్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇంకా ఇందులోనైతే కాస్త కస్తూరి మేతిని వేసేసుకోవాలి. ఈ పన్నీర్ కర్రీలోకి కసూరి మేతి కంపల్సరీ అవసరము. కొంచెం కసూరి మేతిని అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు అయితే ఉడికించుకున్నాను. ఇది కాస్త ఉడికిన తర్వాత ఇందులో ఒక 1 టీ స్పూన్ వరకు షుగర్ని వేసేసుకోండి. షుగర్ అయితే కంపల్సరీ వేసేసుకోవాలి. మనకు రెస్టారెంట్ స్టైల్ రావాలంటే షుగర్ కంపల్సరీ వేసేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఒక 5 మినిట్స్ ముందు దించే ముందు అయితే పన్నీర్ ముక్కల్ని అయితే వేసేసుకుంటున్నాను. పన్నీర్ ఎప్పుడైనా ముందుగా వేసేసుకోవద్దు, ఎందుకంటే విరిగిపోతాయి మొత్తం. అందుకనేసి లాస్ట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం క్రీమ్ని వేసేసుకుంటున్నాను. అంటే పాల మీద మీగడని కొంచెం క్రీమీ లాగా తయారు చేసేసుకున్నాను నేను. సో అది వేసేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాతనే అది వేసేసుకొని కొంచెం వేడికి అదే కరిగిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో పన్నీర్ కర్రీ, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇదైతే చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇది మా డిన్నర్లోకి అయితే ఈరోజు పన్నీర్ కర్రీ ఇంకా చపాతీ. అంతేనండి. ఈరోజు అయితే vlog అయితే క్లోజ్ అయిపోతుంది. ఇంకా నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank.